సౌలు దావీదును చంపాలని ప్రయత్నం చేశాడు. దావీదును చంపేసుకుంటే సౌలు ఓడిపోతాడండి. ఎందుకని? దావీదే కదా సౌలు తరఫున యుద్ధం చేయడానికి దేవుడు ఏర్పాటు చేశాడు. లేదా దావీదే కదా సౌలు తరఫున యుద్ధం చేయడానికి యుద్ధ వీరునిగా, శూరునిగా తయారయ్యాడు. సౌలుకు కావచ్చు, సౌలు సైన్యానికి కావచ్చు, సౌలు రాజ్యానికి కావచ్చు, దావీదు లాంటి యుద్ధ వీరుడు, యుద్ధ శూరుడు చాలా అవసరం అండి. అలాంటి దావీదును సౌలు చంపే ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకు ఎంత క్రూరమైన మనస్తత్వం వచ్చిందో తెలుసా? అసూయ. మనం దీవించబడుతున్నప్పుడు, హెచ్చించబడుతున్న మన చుట్టూ ఉన్నవాళ్ళు ఈ విధంగా అవమానపరిచే ప్రయత్నం చేస్తారు, లేనిపోని నిందలు వేసే ప్రయత్నం చేస్తారు. నువ్వు హెచ్చించబడినప్పుడు, దీవించబడుతున్నప్పుడు ఆ దీవెనలలో ఉన్నటువంటి ఆనందాన్ని అనుభవించకుండా అవమానించే ప్రయత్నం చేస్తారు. సహోదరులు వింటున్నారా? నువ్వు విజయం సాధించి ముందుకెళ్తున్నప్పుడు, ఆ విజయాన్ని ఆస్వాదించే సమయం వచ్చినప్పుడు బల్లెం లాంటి మాటలతో పొడిచేవాళ్ళు ఉంటారు. దావీదును పొడుస్తున్నాడు సౌలు, ఆనందించకుండా, అనుభవించకుండా ఆటంకపరుస్తున్నాడు, అవమానపరుస్తున్నాడు. పైకొస్తున్నావా? అయితే వీళ్ళతో జాగ్రత్త.